మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ దివ్య ఆశీస్సులతో వేద పండితులు శ్రీ శాస్త్రులు వెంకటేశ్వర శర్మ నేతృత్వంలో గూడూరు గ్రామానికి చెందిన స్వర్గీయ పెద్దగొని జిన్నారం అంజమ్మ లింగయ్య గౌడ్ దంపతుల కుమారుడు, ప్రముఖ సంఘ సేవకులు, శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు, చైర్మన్, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగొని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులచే దేశంలోనే ఎక్కడా లేని విధంగా నిర్మితమవుతున్న శ్రీ దత్తాత్రేయ ఆలయం, శ్రీ సాయినాథుని ఆలయం నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని శ్రీ దత్తాత్రేయ స్వామివారి భక్తులు, సాయినాథుని భక్తులు పాల్గొని స్వామివార్ల దివ్య ఆశీస్సులు పొందాలని శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ తెలిపారు.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మెదక్ జిల్లా శివంపేట మండలంలో గూడూరు గ్రామంలో శ్రీ గురుపీఠం అని దత్తాత్రేయ పంచాయతనము మరియు సద్గురు సాయినాథ మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి. Senior advocate, high court senior advocate గారు శివకుమార్ గారు వ్యవస్థాపకులుగా నా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మహాయజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలి. నిర్మాణం కూడా ఆరంభమై ఇంచుమించు రెండు దేవాలయాలు స్లాబు లెవెల్కు రావడం జరిగింది. కాబట్టి నాదొకటే విజ్ఞప్తి, దేశ విదేశాల్లో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి భక్తులు, సాయినాథుని భక్తులంతా కూడా ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం వహించాలని చెప్పి కోరుతున్నాను. ఈ మహాప్రయత్నము మనందరికీ త్వరలోనే సఫలమై సాకారం కావాలని చెప్పి సద్గురువుల్ని ప్రార్థిస్తున్నాను.